ప్రభుత్వ ఆదేశాల మేరకు 100 రోజుల కార్యాచరణలో భాగంగా నేడు husnabad పట్టణంలో ఎల్లమ్మ టెంపుల్ దగ్గర ఉన్న she toilets వద్ద పురపాలక సంఘ కమిషనర్ టి మల్లికార్జున ఆధ్వర్యంలో శ్రమదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. శ్రమదాన కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, వార్డు ఆఫీసర్లు, శానిటేషన్ సిబ్బందితో కలిసి టాయిలెట్ ముందు శుభ్రపరచడం, స్ప్రే చేయడం, బ్లీచింగ్ చల్లడం, చెత్తను తొలగించడం లాంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం కమిషనర్ మాట్లాడుతూ పట్టణ ప్రజలందరూ పబ్లిక్ టాయిలెట్స్ను వాడుకోవాలని, పట్టణంలోని బహిరంగ మలమూత్ర విసర్జన చేయకూడదని తెలిపారు. టెంపుల్కు వచ్చే భక్తులు, పట్టణ ప్రజలు చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకూడదన్నారు. ప్రజలందరూ స్వచ్ఛతలో భాగంగా భాగస్వాములై husnabad పట్టణాన్ని పరిశుభ్రమైన పట్టణంగా తయారు చేయాలని కోరారు. అలాగే డంప్ యార్డ్ లేని పట్టణంగా చేయాలంటే పట్టణ ప్రజలు చెత్తను 3 రకాలుగా తడి, పొడి చెత్త వేరు చేసి, హానికరమైన చెత్తగా వేరు చేసి పురపాలక సంఘ వాహనానికి అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ బాల ఎల్లం, పర్యావరణ అధికారి రవికుమార్, వార్డు ఆఫీసర్లు జలంధర్, శివకుమార్, సాంబరాజు, భవానీ, శారద, వెంకటేష్, జవాన్, ప్రభాకర్ మరియు మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.